గ్రామీణ ప్రాంతాల్లో జరిగే జాతరలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావులేకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని రాయదుర్గం రూరల్ సిఐ వెంకటరమణ తెలియజేశారు. సోమవారం సాయంత్రం గుమ్మగట్ట మండలంలోని దేవిరెడ్డిపల్లి గ్రామంలో గ్రామసభను నిర్వహించారు. ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించారు. ముఖ్యంగా పోక్సో, ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ, బాల్య వివాహాలు, మహిళలకు సంబంధించిన చట్టాలు, ఆ కేసుల్లో పడే శిక్షలను వివరించారు. ఆన్లైన్ బెట్టింగ్ల జోలికి వెళ్లి జీవితాలను నాశనం చేసుకోవద్దని యువతకు ఆయన సూచించారు. రాజకీయాలు, కుల మతాలకు అతీతంగా కలిసిమెలిసి పండుగలు జరుపుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గుమ్మగట్ట ఎస్ఐ ఈశ్వరయ్య పాల్గొన్నారు.
బాగా ఆడతాడు. కొంతమంది అయితే బాగా కూలికి ఆడతారు. ఇంకొంతమంది స్పెషలిస్ట్ అయితే లోపల బయట, ఇంకొంతమంది స్పెషలిస్ట్ అయితే లోపల. ఇప్పుడు టెక్నికల్ ఉంది బెట్టింగ్, రకరకాలుగా మనం టైం వేస్ట్ చేసుకుంటాం రోడ్డు. అలాగే ఇక్కడ వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఏదైనా మన ఇంటిలో ఏదైనా సమస్య వచ్చింది, ఇప్పుడు అన్నదమ్ములు ఆస్తి బాగా పెడుతున్నాం అంటే ఖచ్చితంగా మన మధ్య సమస్య స్టార్ట్ అవుతాయి. పెద్దోళ్ళకి ఎక్కువ వచ్చినా చిన్నోళ్ళకి తక్కువ వచ్చినా, లేదా చిన్నోళ్ళకి ఎక్కువ వచ్చినా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.